స్పీచ్ల్లో కూడా బోలెడన్ని ఇంటరప్షన్లు ఉన్నాయండోయ్.
అంతే కదా,
అదే కాదు అంటే వంశీ గారికి తెలుసో తెలియదో తెలియదు కానీ మా మురళీ గారేమో ఇక్కడ అనౌన్స్ చేసేసారు మ్యాడ్ 3లో లడ్డు గారి పెళ్లి జరుగుతుందని.
ఇంటరప్షన్ అంటే కొద్దిసేపు ఎక్కువ నిలబడచ్చు.
సరే, ఆయన కొత్త కథ ఒకటి రాసుకున్నారు ఇక్కడ. చెప్పండి మురళీ గారు, అబ్బాయిలు ఏంటి బాగా ఇబ్బంది పెట్టినట్టున్నారు?
చెప్పండి మేడం.
అబ్బాయిలు బాగా ఇబ్బంది పెట్టినట్టున్నారు, మరి ఏం చేయకపోయారు?
చాలా మామూలు కాదు, చేశాను, చూస్తారుగా, అదే చేశాను.
అవునా, ఏం చేశారు? ఓకేనండి, వామ్మో, ఓకే, మేమేం అనుకోవట్లేదు, మీరు మాట్లాడండి.
మీరు ఏది అనుకుంటున్నారో అదే చేశాను.
ఎస్
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ఆదరాభిమానాలతో, ప్రేమతో, ఆశీస్సులతో మ్యాడ్ 2గా మళ్ళీ ముందుకు వస్తున్నాము. మ్యాడ్ స్క్వేర్గా మార్చారు. ఆ మ్యాడ్ స్క్వేర్ అంటే ఒక మనోజు, ఒక అశోకు, ఒక మా దామోదర్ అని మీరు అనుకుంటున్నారు. దానికి నేను ఒక నిర్వచనం ఇచ్చాను. మీ అందరినీ దిమ్మ తిరిగేలాగా అద్భుతంగా నవ్వించేటటువంటి సినిమా ఈ యొక్క మ్యాడ్ స్క్వేర్. దీన్ని కూడా మీరు ఆశీర్వదించి విజయవంతం చేసి మమ్మల్ని ఇంకా ముందుకు నడిపించి రేపు 3, 4 అలాగా కంటిన్యూ అయ్యేలాగా చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ, నాగ చైతన్య గారికి నమస్కారాలు. Thank you.
Murali గారు, స్వీట్ పెట్టి పేరు చెప్పండి. అంటే అక్కడ కింద కూర్చున్న వాళ్ళు ఎవరో ఒకళ్ళకి స్వీట్ పెట్టి వాళ్ళ పేరు చెప్పండి, లేదంటే ఇప్పుడు చెప్పండి ఎవరికి పెట్టబోతున్నారో స్వీటు.
నేను మీకే పెడదాం అనుకుంటున్నాను. అంటే సందర్భం నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మీకు స్వీట్ తినిపించాలని, ఈ సందర్భం ఇలా వచ్చింది కదా.
పెట్టండి, Sweet పెట్టి పేరు చెప్పండి.
Thank you.
Son papdi.
Sompapidi.
Thank you so much అండి, thank you, thank you.
Thank you, thank you madam, thank you.
మీరు తినకుండా ఉండడమే బెటర్, ఎవరికి తెలుసు ఏ పుట్టలో ఏ పాముందో. Okay, thank you, thank you so much. Okay, so ఈరోజు.